చాయ్ కప్పే కదా ఏముంది, టీ పెట్టడమే ఏముంది మ్యాటర్ అనుకోకండి. వీడియో అసలు స్కిప్ చేయకుండా చూస్తే మ్యాటర్ అయితే అర్థమవుతుందండి. ఒకటి లైఫ్, ఒకటి మొబైల్ ఫోన్, రెండాట్ల గురించి ఈరోజు చెప్పాలనుకుంటున్నానండి. కష్టం లేని మనిషి అంటే ఎవరూ లేరండి ఈ కాలంలోని. ఫస్ట్ ఏదన్నా బాధ వచ్చి ఆరోగ్యం బాగోపోయినా, ఏదన్నా ఇంట్లో ఏమన్నా కష్టాలు ఏమైనా బాధలు వస్తే నాకే వస్తుందని నేను ఫీల్ అయ్యేదాన్ని. ఎప్పుడు అలా అనుకోకూడదండి. ఎదటోళ్ళ కష్టం, ఎదటోళ్ళ బాధలు, ఎదటోళ్ళు షేర్ చేసుకున్నప్పుడు నాకు అనిపించింది, అయ్యో నిజమే కదా అని. కాళ్ళు ఎప్పుడితే నాకు కాళ్ళు ఎప్పుట్టింది నడలేకపోతున్నాను, కాళ్ళు లేని మనుషులు ఎంతోమంది జీవనం సాగిస్తున్నారు. అలాగే ప్రతి ఒక్కరికి ఏ కష్టమన్నా ఈ చెయ్యి నొప్పెడితే అయ్యో చెయ్యి నొప్పెట్టిందని అనుకుంటున్నాము, చెయ్యి చాలా ఇబ్బంది పడుతున్నాను. చెయ్యి లేకుండా జీవించే వాళ్ళు ఎంతమంది ఉన్నారు, కళ్ళు లేకుండా జీవించే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళతో పోల్చుకుంటే దేవుడు మనకు అన్నీ ఇచ్చాడు అనుకోవాలి ప్రతి విషయంలోనండి. అదొకటే కాకుండా కష్టాలు అన్నది ఆరోగ్యం బాగోపోతే బాగోలేదని బాధపడాలండి, పడకూడదని అంటలేదు, బాధ ఉంటుంది. కాకపోతే అంతకంటే బాగోలేని వాళ్ళు చూసి దాని తర్వాత స్టెప్ ఎలా తీసుకుంటే బాగుంటుంది అన్నది ఆలోచించాలి. నాకే కష్టాలు వచ్చాయని బాధపడకూడదు. భార్యాభర్తలు, ఫ్యామిలీస్ ఒకటి బాగుంటే ఒకటి బాగోదండి. ప్రతిదీ భర్త బాగుంటే భార్య బాగోదు, భార్య బాగుంటే భర్త బాగోదు, ఏదో ఒకటి తేడా వస్తూ ఉంటుందండి. ఇదే నా కష్టాలన్నీ నాకే ఉన్నాయి అనుకుంటే కంటే ఎదటోళ్ళు పోల్చుకున్నామంటే ఎవరో ఒకరు అలాంటి కష్టాలు నాతో ఎంతోమంది షేర్ చేసుకున్న వాళ్ళ కష్టాలు విన్న తర్వాత అయ్యో అనిపించింది, చాలా చిన్నదే మన కష్టం అనిపించింది. అలాగే మనం మనదే చూసి ఇంట్లో మనకే తెలిసి ఇంతవరకే అని అనుకుంటే చాలా కష్టం. మన ఎదటోళ్ళది చూసి ఒకసారి ఆలోచించామంటే అప్పుడు మన కష్టం కూడా తేలికైపోతుంది, మనసుకి చాలా హ్యాపీ అనిపిస్తుంది, మంచిగా ఉండొచ్చు, హ్యాపీగా ఉండొచ్చు. అప్పుడు కష్టం అనేది తేలిక అవుతుందండి. అప్పుడు మనసు బాధ అన్నది తగ్గుతుంది కదా హ్యాపీగా ఉండడానికి. సరే, ఒకటి అయితే అయింది కదండి. రెండో రీజన్ అయితే చెప్తాను, మొబైల్స్ ఫోన్స్ అండి. ప్రజెంట్ ఉన్న జనరేషన్లోనైతే మొబైల్ ఫోన్లు బోల్డ్ వాడుతున్నాం, పాడైపోతున్నాయి కదా. చాలా ఫోన్లు ఇంట్లో పెడుతున్నాం, చేస్తున్నాం. బయట అయితే మొబైల్ ఫోన్ కొంటానని చెప్పేసి సైబర్ నేరగాలు తిరుగుతున్నారండి. మొబైల్ ఫోను పాత డబ్బాలకి, పాత సామాన్ల, పాత ఫోన్కి డబ్బాలు ఇస్తాము, టిఫిన్ బాక్సులు ఇస్తాము అని తిరుగుతున్నారు. వాళ్ళకి మొబైల్ అస్సలు అమ్మొద్దండి. వాళ్ళు చిన్న ఫోన్లు అమ్మినా, టచ్ ఫోన్, ఆండ్రాయిడ్ ఫోన్లే కాదు, చిన్న ఫోన్లు అమ్మినా కూడా రీసెంట్గా వచ్చిన న్యూస్ అండి, నైటే చూసాను ఆ న్యూస్ అయితే నేను. ఈ న్యూస్ అయితే రీసెంట్గా వచ్చింది. ఆ ఫోన్ల వల్ల డేటా చిన్న ఫోన్లకి కూడా మనకి ఆల్రెడీ ఆ ఫోన్లోని.
ఫోన్ అన్నా పెద్ద ఫోన్ అన్నా సైబర్ నేరగాళ్ళు అదే లోకల్ ఛానల్ చూస్తే IMEI number ద్వారా లోకల్ ఛానల్ అన్నీ తెలుస్తున్నాయంటండి. దాని ద్వారాగా మన అకౌంటు డీటెయిల్స్, మన అడ్రస్లు అన్నీ తెలుస్తున్నాయంట. ఇలా ఊరంట తిరిగి వచ్చి అన్ని డీటెయిల్స్ తెలుసుకొని మనకే తెలియకుంటే వీళ్ళు కొనుక్కెళ్ళోళ్ళు వాళ్ళకి స్కామర్స్కి అయితే అమ్మేస్తున్నారంట. ఆ మొబైల్ ద్వారా వాళ్ళకి ఆల్ డీటెయిల్స్ అయితే వెళ్ళిపోతున్నాయంట. నైట్ న్యూస్ వచ్చిందండి. ఆ డీటెయిల్స్ మొత్తం వెళ్ళిపోయి దాని ద్వారాగానే మన అకౌంట్లు ఖాళీ చేయడం, అన్ని డీటెయిల్స్ తెలిసి అయితే ప్రాబ్లం అవుతుందంట. ఇవి నేను రెండు పిక్స్ అయితే పెడతానండి. TV9 news అయితే వచ్చింది, రెండు ఇప్పుడు పోస్ట్ చేస్తాను. ఆ పిక్స్ కూడా చూడండి. మొబైల్ ఫోన్లు అస్సలు అమ్మొద్దండి. పాత ఫోన్లు ఉంటే మొబైల్ షాప్లో అమ్ముకున్నా పర్వాలేదు, కానీ బయట అస్సలు అమ్మొద్దండి ఫోన్లు అయితే మాత్రం. ఈ వీడియో పోస్ట్ చేయడానికి రీజన్ అయితే అదేనండి. మొబైల్స్ అస్సలు ఎవరికి అయితే బయట అమ్మొద్దు. దానివల్ల చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయండి. చాలా అంటే చాలా ప్రాబ్లమ్స్ న్యూస్లో వస్తున్నాయి. వాంటెడ్గా అదే న్యూస్లో వస్తున్నాయి. జాగ్రత్తగా ఉండాలండి. మొబైల్స్ బయట అయితే ఇవ్వద్దు. పాత ఫోన్ అయిపోతే అవసరం లేకపోతే షాప్లో ఇస్తే సరిపోతుందండి. బయట అమ్మొద్దండి అసలు అయితే. నా టీ అయితే రెడీ అయిపోయింది చూసారా, మరిగిపోయింది. ఒకటి కప్పు టీ నాకు, ఒక కప్పు టీ మా పని అమ్మాయికి అయితే పెట్టేశాను. టీ మరిగిపోయిందండి. ఇదే చెప్దామని ఈ వీడియో అయితే చేశానండి. మార్నింగే నైట్ న్యూస్ చూశాను, ఇంకా అప్పుడైతే వీడియో చేయలేక ఇంకా వదిలేసానండి. మార్నింగే షేర్ చేసుకుందాం అని చెప్పేసి ఒక న్యూస్ అంటే ఫ్యామిలీ గురించి చూశానండి. అందు గురించి అది కూడా ఆ విషయం షేర్ చేశాను. ఇంకొక న్యూస్ వచ్చి మొబైల్స్ గురించి చూశానండి. నైటు అవి లైవ్ న్యూస్ చూసాను నేను. అవి నైటే పోస్ట్ చేద్దాం అనుకున్నాను, వీడియో చేయడానికి టైం సరిపోలేదు. అందుకని చెప్పి నైట్ అయితే వీడియో చేయలేదండి. ఇప్పుడు ఈ వీడియో చేసి పెడుతున్నాను. వీడియో స్కిప్ చేసుకుంటూ చూసిన వాళ్ళకైతే మొత్తం అర్థమవుతుందండి వీడియోలో ఏం జరుగుతుంది అన్నది. స్కిప్ చేసుకుంటూ చూస్తే అయితే అర్థం కాదు కదండి ఈ విషయం ఏంటన్నది. చూసిన వాళ్ళు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. Okay friends, bye.